లేదండి, నేనే వంట చేశాను అది. ఆ వంట అయితే నేనే ప్రిపేర్ చేశాను. ఆ పిల్ల అబద్ధం చెప్తుందన్నమాట, నేనే ప్రిపేర్ చేస్తున్నాను. నేను ఈ వీడియో తర్వాత ఇంకొక వీడియో అట్లే పోస్ట్ చేస్తాను, చూడండి. నేనే ఈ కెమెరా ఇక్కడ ఉంటే నేను అక్కడ చూస్తున్నాను, ఏమో నాకు అర్థం కాలేదు. కానీ ఇలా అడ్డం తీయాలంటే నాకు రాదు, అందుకనే నేను నిలువునా తీస్తాను కెమెరా, నాకు అర్థం కాదనమాట. ఓకే ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ, ఏందది, హ్యాపీ క్రిస్మస్ అందరికీ. అందరూ ఫ్యామిలీతో హ్యాపీగా ఉండండి, ఓకేనా? నా ఛానల్ని కొత్త వాళ్ళు చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends. వంట సత్య?
ఉర్లగడ్డ, వంకాయ, బగారా రైసు, కీరు, అంతే. క్రిస్మస్ పండగ స్పెషల్.
ఏందేంది?
క్రిస్మస్ పండగ స్పెషల్.
ఓయబ్బో.
మా వెంకటమ్మ ఇస్తాంది.
చెయ్యి చెయ్యి. క్రిస్మస్ పండగ మన ఇంట్లోనే ఉన్నట్లుంది, సాయిబుల ఇళ్ళలోనే.
అంతా మనమే.
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. అదో సత్య సత్య అంటానే ఈ పిల్లని సత్య.
హాయ్.
సత్య. ఈరోజు చూపించాను అనమాట మొహం, ఎందుకంటే బాగుండదు కదా, వాళ్ళ ఆయన ఒప్పుకోడు అనమాట చూపించేకి, అందుకని. ఏందో ఈమె మా ఇంటి ఎదురుగుండే అమ్మ ప్రార్థన చేస్తుంది, యేసు ప్రభులోకి దిగిందనమాట. హాయ్ చెప్పు అందరికీ, హాయ్ చెప్పు.
హాయ్.
హాయ్ హాయ్ అను.
Hi hi hi.
ఏం చేపిస్తున్నావు వంట ఈరోజు అందరికీ, మాకందరికీ?
అందరికీ స్వీట్ చేపిస్తానా, అన్నం చేపిస్తానా, వంకాయ కూర చేపిస్తానా, అన్ని చేపిస్తానా.
దేవునికి స్తోత్రం అను.
దేవుని స్తోత్రం.
అయితుందా రెడీ? అమ్మ.
చేస్తాను, చేస్తాను. నన్నే కూర్చోబెట్టి, అంత పెద్దోళ్ళు ఉండి నన్నే కూర్చోబెట్టినారు ఫ్రెండ్స్.
ఏమేమి వేసినావు?
ఎర్రగడ్డలు, పచ్చిమిరకాయలు, కొత్తిమీర, బఠానీ.
వావ్. మంట ఎక్కువ పెట్టు. బిరిగ్గా ఉడుకుతుంది, కడుపులో పేగులు గుడుగుడు గుడుగుడా అంటున్నాయి, ఎలకలు పరిగెడుతున్నాయి అనమాట వంట తినడానికి. తొందర తొందరగా వంట చేసేస్తే మేము తినేసి పనుకుంటాం అనమాట.
అంటే మేము తినొద్దునా? నువ్వు ఒక్కదానివే తింటావా?
<laughs> హాయ్ అండి అందరికీ, గుడ్ ఈవినింగ్, హ్యాపీ క్రిస్మస్. మేమే మీ పండగలు మేము కూడా చేసుకొని తింటున్నాం అనమాట.
అన్నీ మేమే చేసుకొని తింటాం.
అందరూ షార్ట్ వీడియోస్ ఎలా సపోర్ట్ చేస్తారు, ఈ ఫుల్ వీడియో కూడా అలాగే సపోర్ట్ చేయండి. ఈ పిల్ల సత్య అనమాట.
జీ అన్నయ్య, హాయ్ శేఖర్ అన్నయ్య, హాయ్ సోనా అన్నయ్య, అక్క, హాయ్ టమోటా అన్నయ్య, అందరూ బాగున్నారా?
టమోటా.
అందరికీ హ్యాపీ క్రిస్మస్.
చెయ్యి చెయ్యి, వీరి వీరి చెయ్యి.
ఎందుకు నాకు ముద్దు పెట్టుకున్నావు ఇప్పుడు?
ప్రేమ.
ప్రేమతో పెట్టుకున్నావా?
మా ఆయనకి ఎండ మాతులవు.
వెంకటేశ్వర అమ్మ అంటే ఏమే అమ్మతో సమానము.
మాకందరికి ఇక్కడ ఏమే
ప్రతిసారి కూడా నాకు తలనొప్పిచ్చింది, కాలు నొప్పిచ్చింది అనుకో, కాళ్ళు ఒత్తుతుంది, తల ఒత్తుతుంది, ప్రార్థన చేస్తుంది, తొందరగా తగ్గిపోవాలని పాపం చాలా కష్టపడుతుంది అనమాట.
మాకందరికి తగ్గిపోయేటట్టు కోరుకుంటుంది పాపం.
దేవునికి స్తోత్రం అనుకోవాలి మనము.
స్తోత్రం హల్లెలూయా.
బాగోపోతే ఆయమ్మే మాకు చేసేది.
చెయ్యి చెయ్యి, వంట చెయ్యి.
అంత పెద్దోళ్ళు ఇద్దరుండి నాతో చేపిస్తాన్నారు చూడండి ఫ్రెండ్స్, చిన్న పాపతో.
పిల్ల బాగా చేస్తా, పిల్ల బాగా చేస్తా.
తిన్నావా? అదే.
చూడండి ఫ్రెండ్స్, ఇది చాలా అన్యాయము. అంతా నేను చేస్తా అంటే ఆయమ్మ ఊరికే వచ్చి అట్లా చెయ్యి పెట్టి కెలుగుతాంది చూడండి. ఇది
హాయ్ అండి అందరికి.
చూడండి, ఇంక అట్లా కెలిగితే అయిపోతుందా వంట?
ఏమి లేదు, నేనే చేస్తున్నాను వంట. అంతా అబద్ధము.
ఇటు చూసి నిజం చెప్పండి,
అప్పుడు వీడియో అబద్ధము, ఇది నిజము, నేనే చేస్తున్నాను అంతా.
ఎంతవరకు అబద్ధము అంటే అది.
చూడు, హెల్త్ బాగలేకపోయినా కూడా, తల నొప్పిస్తున్నా కూడా ఒక 8 మందికి వంట 8-10 మందికి వంట చేస్తున్నాను అనమాట ఇప్పుడు నేను. చూడండి, కొద్దిగా రెడ్, ఇంకా కొద్దిగా రెడ్ రావాలి ఇది. షార్ట్ వీడియోస్ ఎలా సపోర్ట్ చేస్తారో ఈ ఫుల్ వీడియో కూడా అలాగే సపోర్ట్ చేయండి. చూడండి తాలింపు ఎంత బాగుందో చూపి, ఎంత బాగుందో తాలింపు. ఇవన్నీ ప్రిపేర్ చేస్తున్నాం అన్నమాట. ఆలు, వంకాయ, పుదీనా, బఠానీ, వెజిటేబుల్స్. ఇక్కడ కుక్కర్లో ఏం పెట్టినావు?
గోగాకు.
ఓ గోగాకు గోగాకు పెట్టాను ఇప్పుడే.
ఇది నిజం, ఇది నిజం.
రైస్ కడగాలి, పురుగులు ఎక్కువ ఉన్నాయి, ఎందుకంటే పురుగులు పట్టినాయి అనమాట. తొందరగా అయిపోయి అని చెప్పేసి ఎక్కువ వేసేసినాం అనమాట బియ్యం, పాత బియ్యం.
పాత బియ్యం ఫ్రెండ్స్ అవి
ఇది అంతా మసాలా
రైస్లోకి.
రైస్లోకి, చికెన్లోకి కూడా వేయచ్చులే. సరేలే, మాడిపోతుంది మీరా.
కలబెట్టు, నువ్వే వంట మాస్టర్ కదా, కలబెట్టు. నాకేం, నేను చెయ్యి ఇట్లే ఫోన్ పట్టుకొనైనా కూర్చుంటా నుంచుంటా.
సరే,
చూడండి ఫ్రెండ్స్, అట్లా వచ్చి వెళ్ళిపోతే ఏం. అయ్యో కాలిపోతుంది, పెట్టి ఇడిచిపెట్టినావా నువ్వు దాన్ని?
మంతా అలా ఉంటుందన్నమాట.
అంతే అంతే
అంత కుళ్ళ మరీనా?
సలాడ్ మరి.
వద్దులేమా, పర్వాలేదు.